హాయ్ అండి, welcome back to Vijaya's Dasari. వంకాయ టమాటో కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయే కర్రీ అండి. ఈ కర్రీకి తాలింపు గింజలు కూడా అవసరం లేదండి. అర కేజీ వంకాయలు, పావు కేజీ టమాటాలు, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి చాలు. కారం, ఉప్పు కామన్. ముందుగా కడాయిలో ఆయిల్ పోసుకొని కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి కొంచెం దోరగా వేయించుకోండి. వేగిన తర్వాత వంకాయ టమాటో రెండు ఒకేసారి వేసుకోవాలి కడాయిలో. పసుపు హాఫ్ స్పూను, ఉప్పు ఒక స్పూను వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని మూత పెట్టేసుకోండి, మగ్గనివ్వండి. లంచ్ బాక్స్లో అయినా, బ్యాచిలర్స్కైనా, ఇప్పుడే కుకింగ్ స్టార్టర్స్కైనా కూడా చాలా ఈజీగా ఫాస్ట్గా నేర్చేసుకునే కర్రీస్లో కూడా ఇది కూడా ఉందండి. హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. నేను ప్రతి వీడియోలో కర్రీలో వచ్చేసి ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ కారం అని చెప్తున్నా కదా, అది మీ టేస్ట్కి తగ్గట్టు ఎక్కువ స్పైసీ తినేవాళ్ళు టూ స్పూన్స్ దాకా కూడా వేసుకోవచ్చండి. అలాగే ఉప్పు కూడా. ఈ కర్రీకి పచ్చిమిర్చి ఒక ఒక్క పచ్చిమిరపకాయని రెండు ముక్కలుగా వేసి అలా వేసుకోవాలండి. చాలామంది ప్రతి కూరలో పచ్చిమిర్చిని బాగా నిలువుగా చీల్చేయటం, ప్రతి కూరలో అలాగే వేసేస్తున్నారు. ఒక్కొక్క కూరకి పచ్చిమిరపకాయ కూడా ఒక్కొక్క రకంగా వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. పులుసు కూరల్లో అసలు మనం కట్ చేయని కూడా కట్ చేయవసరం లేదు, జస్ట్ అలా వేసేసినా కూడా అన్నం తినేటప్పుడు ఆ పచ్చిమిర్చిని కూడా నంచుకొని తినేలాగా టేస్ట్గా వస్తాయి. దాంట్లోకి పులుసు అది వెళ్ళిపోయి చాలా బాగుంటాయి. అట్లాగా ప్రతి కూరకి అట్లా నిలువుగా కట్ చేయక్కర్లేదండి. అదిగోండి వంకాయ టమాటాలు బాగా మగ్గిపోయినాయి కదా, దాంట్లో ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇంకొంచెం ఒక టూ మినిట్స్ ఇంకో మగ్గనివ్వండి. అలా మగ్గిన తర్వాత ఒక్క హాఫ్ కప్పే వేయాలండి, వాటర్ ఎక్కువ వేయకూడదు. ఒక హాఫ్ కప్ వేసుకొని ఇంకొంచెం ఒక త్రీ మినిట్స్ మగ్గనివ్వండి దాన్ని. అదిగోండి రెడీ అయిపోయింది. అట్లా కూర అట్లా ఆ చిక్కదనంగా ఉండాలండి. ఇంకా ఆ టైంలో మనం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. వేడివేడిగా గుమగుమలాడే వంకాయ మసాలా కర్రీ, వంకాయ టమాటో మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. సేమ్ టు సేమ్ నేను చెప్పినట్లే ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.